Ninety nine percent people misunderstand ego. ఎందుకంటే చాలామంది పీపుల్స్ ఈగో అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ఆరోగెన్సో లేదంటే కాన్ఫిడెన్సో, ఇంకా చాలామంది ఏమనుకుంటారంటే ఈగో ఉండటము బ్యాడ్ అని అనుకుంటారు. కానీ ఇక్కడ షాకింగ్ ట్రూత్ ఏంది అంటే ఈగో అంటే అది నువ్వు కాదు, ఈగో అంటే నీ మైండ్ క్రియేట్ చేసిన జస్ట్ ఒక స్టోరీ మాత్రమే. కానీ మనము తెలుసో తెలియకుండానో మనము అందులో అనేది బ్రతుకుతున్నాం. సో మీకు ఒక లైన్లో చెప్పాలంటే ego is the fake identity your mind builds to protect itself. అంటే నీ మైండ్ తనని తాను ప్రొటెక్ట్ చేసుకోవడానికి క్రియేట్ చేసిందే ఈ ఈగో అనేది. ఒకసారి ఊహించుకోండి, ఇమాజిన్ అనేది చేసుకోండి. నువ్వు ఒక మాస్క్ అనేది వేసుకున్నావు, ఆ మాస్క్ అనేది సేమ్ టు సేమ్ నీలాగానే కనిపిస్తుంది, అది సేమ్ టు సేమ్ నీలాగానే మాట్లాడుతుంది, సేమ్ టు సేమ్ నీలాగానే ఫీల్ అవుతుంది. కానీ అది నువ్వు కాదు. ఆ ఈగో అనేదే ఆ మాస్క్. నువ్వు ఆ మాస్క్ని వేసుకొని వేసుకొని చాలా రోజుల నుంచి వేసుకుంటున్నావు కదా, వేసుకొని వేసుకొని అసలు నీ రియల్ ఫేస్ అనేది నువ్వు మర్చిపోయావు. అందుకనే మర్చిపోవడం వల్లనే ఏమవుతుందంటే ఈగో అనేది రియల్ అనేది అనిపిస్తుంది నీకు. సో అందుకనే ఈగోని ఏమంటారంటే మెంటల్ ఐడెంటిటీ అని అంటారు. ఇది మన ట్రూ సెల్ఫ్ అనేది కాదు. సో సైకలాజికల్గా దీనికి ఒక పేరు అనేది ఉంది, అదే సెల్ఫ్ ఇమేజ్ అని అంటారు సైకలాజికల్గా. న్యూరో సైన్స్ కూడా ఏం చెప్తుంది అంటే ఇది ఈగో అనేది ఎలా బిల్ట్ అనేది ఎలా అవుతుంది అంటే మన మెమరీ ప్లస్ కండిషన్స్ వల్ల ఈగో అనేది మనకు మన మైండ్లో అనేది పెరుగుతుంది. సో ఒకవేళ ఈగో అనేది మన ట్రూ సెల్ఫ్ అనేది అయ్యి ఉంటే ఇది చేంజ్ అయ్యేది కాదు, కానీ ఇది ఎప్పటికీ చేంజ్ అవుతూనే ఉంటుంది. సో అందుకోసమే ఈగోని కన్స్ట్రక్టెడ్ ఐడెంటిటీ అని అంటారు అంటారు. ఇది రియాలిటీ అనేది కాదు. సో మీకు రియల్ లైఫ్లో ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు కూడా చాలాసార్లు మీ ఈగోని అనేది మీరు చూసి ఉంటారు చూసి ఉంటారు. ఎలా అంటే ఇప్పుడు ఎవరైనా నీకు ఇలా ఇలా చేయాలి అలా చేయాలని చెప్పడానికి వచ్చిండ్రు అనుకో, అంటే నేను కరెక్ట్ చేయడానికి గైడ్ చేయడానికి వచ్చింటారు. అప్పుడు నీకేమనిపిస్తుంది, ఈయనకే మొత్తం తెలిసినట్టు మనకు చెప్తుండవు అనే లెక్కలు అనేది ఒకటి అనిపిస్తుంది. లేదంటే ఎవరైనా నిన్ను ఇగ్నోర్ చేస్తున్నారు అనుకో, అప్పుడు నీకేమని ఫీల్ అవుతుంది, వీళ్ళు నన్ను ఇన్సల్ట్ చేస్తుండ్రు అనేది లెక్కల నీకు అనిపిస్తుంది. లేదంటే ఎవరైనా నిన్ను రిజెక్ట్ చేసిండ్రు అనుకో, అప్పుడు నీకేమనిపిస్తుంది, నీ హార్ట్ అనేది బ్రోక్ అనేది అవుతుంది, అంటే నీ మనసు అనేది పగిలిపోయినట్టు అనిపిస్తుంది. సో ఒకవేళ నీకన్నా నువ్వు బెటర్ పర్సన్ని చూసినప్పుడు ఏమవుతుంది, నువ్వు వాళ్ళకన్నా తక్కువ అనేది ఫీల్ అవుతావు, అంటే ఇన్ఫీరియర్గా అనేది ఫీల్ అవుతావు. ఒకవేళ నువ్వు ఫెయిల్ అయ్యే ఫెయిల్ అయినావు అనుకో, నీకేమనిపిస్తుంది, అసలు నువ్వు వర్త్లెస్ అనేది అనిపిస్తుంది, నేను వేస్ట్ ఫెలో అనేటట్టు మీకు అనిపిస్తుంది. ఇవన్నీ అనేది జస్ట్ ఇవన్నీ రియాక్షన్స్ని మనం నోటీస్ చేస్తే అది నువ్వు కాదు, నీ ఈగో అనేది తనను తాను ఇక్కడ డిఫెండ్ అనేది చేసుకుంటుంది. అంటే నీ స్టోరీని డిఫెండ్ అనేది చేసుకుంటుంది నీ ఈగో. సో ఇక్కడ న్యూరో సైన్స్ కూడా ఏం చెప్తుందంటే ఈ ఈగో నీకు మెయిన్గా రావడానికి కారణం ఏంటంటే మన మెమరీ, లేదంటే మన పాస్ట్ ఎక్స్పీరియన్సెస్, లేదంటే మన కంపారిజన్స్ వల్ల, లేదంటే ట్రామా వల్ల, లేదంటే ఫియర్ వల్ల, లేదంటే సోషల్ జడ్జ్మెంట్స్ వల్ల మనకి ఇది ఈగో అనేది మన మైండ్లో అనేది పెరుగుతుంది. సో అందుకనే దీన్ని ఏమంటారంటే సైకలాజికల్ డిఫెన్స్ సిస్టమ్ అనేది కూడా అంటారు ఫ్రెండ్స్. సో ఇది మన ట్రూ సెల్ఫ్ అనేది కాదు. మనము ఈగోని డీప్గా అనేది అర్థం చేసుకుంటే ఇది మన లైఫ్ అనేది ట్రాన్స్ఫర్ అనేది చేంజ్ అనేది చేయగలదు. ఎలా అంటే మనం ఓవర్గా రియాక్ట్ అవ్వడం అనేది తగ్గిస్తాము, లేదంటే మనం చాలా విషయాల్ని పర్సనల్గా తీసుకోవడం అనేది తగ్గిస్తాము. అది లేక మనం వేరే వాళ్ళని చూసి మనం ఎక్కువ ఉన్నామా తక్కువ ఉన్నామా అనేది కంపారిజన్ అనేది స్టాప్ అయిపోతుంది. చాలా వరకు మనకి చాలా బెనిఫిట్స్ అనేది వస్తాయి ఫ్రెండ్స్. దీనివల్ల మనము అవతల వాళ్ళ పర్సన్స్ని బెటర్గా అనేది అండర్స్టాండింగ్ అనేది చేసుకోవాలి, మనం రిలేషన్షిప్స్ అనేవి కూడా ఇంప్రూవ్ అవుతాయి. సో ఇవన్నీ మన ఈగో తక్కువ చేసుకోవడం వల్ల, మన మన ఈగో గురించి మనం డీప్గా అర్థం చేసుకోవడం వల్ల మనం లైఫ్లో చాలా అనేది చాలా రిలే బెటర్గా అనేది అవ్వగలము. సో నేను మీకు చెప్పింది ఏదైనా సెన్సిబుల్గా అనేటట్టు మీకు అనిపిస్తే ఫ్రెండ్స్, ఇక్కడ మనం డీప్ ట్రూత్ ఇంకొకటి ఏంటంటే ఇది ఒకటి మీరు చాలా గుర్తుపెట్టుకోవాలి, nothing can hurt the real you, only your ego gets hurts. So ఎప్పుడైతే ఇక్కడ ఇంకొకటి ట్రూత్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు జస్ట్ నేను చెప్పేది వినడం ద్వారా ద్వారా మీరు మీకు ఒక అవేర్నెస్ అనేది మీ ఈగో పైన గ్రో అవడం అనేది స్టార్ట్ అవుతుంది. దీనివల్ల మీ ఇన్నర్ మాస్క్ అనేది ఆల్మోస్ట్ తొలగిపోయినట్టే. సో ఇప్పుడు మీరు watcher of the your ego, అంటే నీ ఈగో ఈగోని నువ్వు కంట్రోల్ అనేది ఇప్పుడు నువ్వు పెట్టుకోగలవు. సో ఇలాంటి వీడియోస్ కోసము ఇంకా మీరు డీప్గా అండర్స్టాండ్ చేసుకోవాలి అని అనుకుంటే మన ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేయండి ఫ్రెండ్స్. సో ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా ఇంకా అనేది నేను చేస్తూనే ఉంటా. సో అంతవరకు బై ఫ్రెండ్స్, టేక్ కేర్.